మన ట్రాఫిక్ ఎస్ఐ సార్ రామచంద్ర సార్ గారిని, మల్లేశ్వరి గారిని వేదిక మీద
ఇప్పుడు ఈ కార్యక్రమం సందర్భంగా శ్రీ పెద్ది శ్రీనివాస్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. వారి యొక్క అమూల్యమైన సందేశం కావచ్చు, ఇక్కడ ప్రాబ్లమ్స్ కావచ్చు, పెద్దల ముందు.
వేదిక మీద ఉన్న పెద్దలు సిఐ గారు వేణుగోపాల్ సార్ గారికి నమస్కారాలు. వేదిక మీద ఉన్న మన అధ్యక్షులు, కోశాధికారి, జాయింట్ సెక్రటరీకి, వేదిక మీద ఉన్న మన గౌరవ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం. ఇది చాలా మంచి దినంగా వారికి తెలియజేసి దాని ప్రకారంగా మనం మన సమస్యలు తీర్చుకోవడానికి ఒక మంచి అవకాశం. దీన్ని అందరం మనం సద్వినియోగం చేసుకోవాలి. కంబాల శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
యాభై వేల బండ్లు రిజిస్టర్ అయి ఉన్నాయి. నేరో రోడ్స్ ఉండడం వలన ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతున్నది. వాస్తవంగా ప్రజలు పెరుగుతున్నారు, వెహికల్స్ పెరుగుతున్నాయి, టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, నేరో రోడ్స్ ఉన్నాయి. ఇది వాస్తవమా కాదా? మరి అటువంటప్పుడు మరి మీరంతా ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా వ్యాపారవేత్తలు, మరి టౌన్కు కావాల్సినటువంటి ఈ ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా ఉండేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయనన్నది. దీనికి మీరంతా సహకరిస్తే మనకి ట్రాఫిక్ ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరూ దయచేసి ట్రాఫిక్ అవేర్నెస్ అంటే ఏంటిది, రోడ్ సేఫ్టీ ఏంటిది, తర్వాత ఇక్కడ ప్రజలకు కానీ రాకపోకలకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
చేపట్టబోయే సంస్కరణలు కానివ్వండి, నిర్ణయాలు కానివ్వండి మనకు తెలిపి మరి పెరుగుతున్న రద్దీని దృష్ట్యా ఉంచుకొని పట్టణం లోపల ట్రాఫిక్ క్రమ క్రమబద్ధీకరణకు తగు సూచనలు చేస్తూ మన యొక్క సలహాలను కూడా. వ్యాపారం ఉన్న కాడే రద్దీ అనేది ఉంటుంది సార్, వ్యాపారం లేని కాడ రద్దీ తక్కువ ఉంటుంది. మాకు ఇక్కడ హోల్సేల్ వ్యాపారస్తులు మరియు రిటైల్ వ్యాపారస్తులు, రిటైల్ వ్యాపారస్తుల దగ్గరికి కస్టమర్స్ వినియోగదారులు వస్తుంటారు. హోల్సేల్ వ్యాపారస్తులకు బయటకు వెళ్ళి సుదూర ప్రాంతాలకు వెళ్ళి కూడా, అంటే దాదాపు పక్క రాష్ట్రాల నుంచి కూడా మాకు సరుకులు దిగుమతి చేసుకునే పరిస్థితి ఉంటుంది. అలాంటి సరుకులు ఒకవేళ మేము మధ్యాహ్నం టైంలో పన్నెండు పదకొండు గంటలకు వివిధ ప్రాంతాల నుంచి సరుకులు వచ్చినా కానీ మేము వాటికి అన్లోడింగ్ అను అనుమతి ఇవ్వడం లేదు. ఆ రోజు రాత్రంతా వరకు కూడా మాకు వెయిటింగ్లో ఉండమని చెప్పి నెక్స్ట్ డే మార్నింగ్, ఎందుకంటే ఇక్కడ మాకు JAGTIAL హమాలి సంఘం వారితోటి టైఅప్ ఉన్నది మాకు, వాళ్ళు సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తారు ఖాళీ చేయడం, ఉదయం ఆరున్నరకు స్టార్ట్ చేస్తారు. ఆరున్నర అంటే కనీసం అది ట్రేడు, ఎందుకంటే మూడు ట్రేడ్స్ ఉంటాయి, అవి ఇప్పేసరికి ఒక అరగంట ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది సార్ మరి ఖాళీ చేయడం.
ఒక్కరికే రాదు సార్. పూర్తి స్టాక్ అనేది ఇరవై ఐదు టన్నులు, పచ్చిస్ టన్ను కంటే తక్కువ రాదు. అది ఒక్కరికి రాదు. దాదాపు ఒక ఎనిమిది మందికి తొమ్మిది మందికి కలిపి తలా ఒక వంద ప్యాకెట్లు, నూట ఇరవై ప్యాకెట్లు ఇట్లా సరుకు వస్తుంది. ఈ ఈ క్రమం లోపల దాదాపుగా మాకు కొన్ని సందర్భాలలో ఇబ్బంది అవుతుంది. అందరి దగ్గరికి వెళ్ళి కాల్ చేసేసరికి పది పదిన్నర కూడా అయ్యే పరిస్థితి ఉంది. మాకు ఈ విషయాన్ని మీరు దృష్టి ఉంచుకోరు సార్. ఎందుకంటే మేము సాధ్యమైనంత వరకు మెయిన్ రోడ్ మీద అట్టి లారీని నిలుపుదల చేస్తే మేమే ఒప్పుకోం. ఆ పాయింట్ కాడికి గల్లీలకు కొంచెం ఉన్నాయి రెండు గల్లీలు సార్. ఇక్కడ జగిత్యాల కొత్త బస్ స్టాండ్ నుంచి ఈ గంజ్ రోడ్ వరకు కేవలం లారీ పోయేందుకు అవకాశం ఉన్న గల్లీ ఇక్కడ వంజన్ రోడ్డు, ఇక్కడ సార్ అర్జునోడ చౌరస్తా కాడ ఒకటి, ప్లస్ అక్కడ సిద్ధార్థ జ్యోతిష్ స్కూల్ ఉన్న గల్లీ ఒకటి సార్. వేరే గల్లీలలో లారీ పట్టదు. ఈ రెండు గల్లీలనే లారీ వచ్చినా రాకున్నా తర్వాత ఈ నాయుడు హాస్పిటల్ రోడ్ సైడ్ లారీ పోయే అవకాశం ఉన్నది. ఈ రెండు గల్లీ లోపల కొంచెం ఇబ్బంది ఎదురవుతున్న మాట వాస్తవం సార్. మాకు గతం లోపల కూడా ఈ సమస్య ఉత్పన్నమైనప్పుడు ఉన్నతాధికారుల దగ్గరికి కూడా మేము వెళ్ళి మరి పరిస్థితి ఇది అని అంటే తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు దాటినట్టయితే ఎట్టి పరిస్థితి లోపల వెహికల్ లోపలికి అలో వేయము అని చెప్పి నుంచి కొన్ని సందర్భాల్లో కూడా లేట్ అయ్యే పరిస్థితి ఉన్నది. మరియు జగిత్యాల పట్టణంలో కూడా అయితే తక్కువ ఖర్చుతోటి వాళ్ళకి డెలివరీ సౌకర్యం ఉంటుంది. ఆ ట్రాన్స్పోర్ట్స్ కూడా దాదాపు ఇదే టవర్ సర్కిల్ లోపల గంజులో లోపల నెలకొల్పబడి ఉన్నాయి. మరి ఇలాంటి సమయం లోపల మాకు బయటకు వెళ్ళి వచ్చినప్పుడు హోల్సేల్ వ్యాపారస్తులకు కొంచెం సహకరించాల్సిందిగా మరి మీ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తాం. మేము కూడా ట్రాఫిక్ నిబంధనల విషయం లోపల మీకు పూర్తి స్థాయి లోపల సహకరించే మనసుతోటే ప్రతి వ్యాపారస్తుడు ఉంటాడు. ఎందుకంటే ముఖ్యంగా జనరల్ ప్రజలకు సంబంధం లేకున్నా వ్యాపారస్తులు అధికారులతోటి ఖచ్చితంగా సత్సంబంధాలను కలిగి ఉంటాడు. మీకు పూర్తి స్థాయిలో కూడా సహకరిస్తారు. ఇక రిటైల్ విషయంకి వస్తే కొన్ని సందర్భాల్లో కూడా పక్క షాప్ ముంగట ఖాళీ ఉన్నా కానీ ఇంకొక షాపుకు వచ్చిన వ్యక్తి కూడా ఈ షాప్ ముంగట వెహికల్ పెట్టి పోతుంటాడు. పోయినప్పుడు మనం వద్దన్నా కానీ వాళ్ళు వినరు. నువ్వు ఎందుకంటే మనం వినియోగదారులతో మనం గొడవ పెట్టుకునే పరిస్థితి ఒకటి ఉన్నాం. వినియోగదారులతోటి గొడవ పెట్టుకుంటే మనం వ్యాపారం చేసుకుంటాం, గెలవడం కూడా కష్టం. మనం ఎందుకంటే నెమ్మదిగా గౌరవంగా మాట్లాడితేనే తదుపరి మనకు గౌరవం అనేది ఉంటుంది. కొన్ని ఇలాంటి ఇబ్బందులు ఎదురైనప్పుడు కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. మళ్ళీ సేమ్ టైం లోపల ఈ పాఠశాలలు, స్కూల్స్ కూడా మరి ఇదే ప్రాంగణం లోపల నెలకొల్పబడి ఉండడం వల్ల కొంచెం సమస్యలు అనేవి ఉత్పన్నమవుతున్నాయి. మేము అలాంటి సమస్యలు రాకుండా మీరు సూచించిన విధంగా, ఎందుకంటే జిల్లా కేంద్రం అయింది, జిల్లా కేంద్రంతో పాటు జనసమ్మర్దత కూడా పెరిగినందున మరి మీ సూచనలు కూడా పాటించాల్సిన గౌరవ బాధ్యత మా మీద, మా అందరి మీద. మరి ఇక్కడికి రాకున్నా కానీ ప్రతి వ్యాపారస్తుల మీద, ప్రతి వినియోగదారు మీద, ప్రతి పౌరుల మీద కూడా మరి ట్రాఫిక్ నిబంధనలే కానీ ప్రతి ఒక్కటి ఉందన్న విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తూ ఇలాంటి మంచి అవకాశాన్ని కల్పించి మరి మా వ్యాపారస్తులకు కూడా మీరు తగిన సూచనలు చేస్తున్నారు. మరి మా యొక్క విన్నపాలు కూడా మీరు చెప్పిన తర్వాత కూడా ఇంకెవరికైనా ఏమన్నా ఇబ్బందులు ఉన్నట్టయితే దయచేసి ఒక్క రెండు
మనం లాస్ట్ టైం సీఎన్ అయిపోయినప్పుడు గతంలో తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు ఉండే సేమ్ అదే రూల్ కూడా సారు మరి ఎగ్జామ్షన్ ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా మనం ట్రాఫిక్ రూల్స్ను కాపాడుకుందాం, తప్పకుండా మెయింటైన్ చేద్దాం. అందరి మనకు టౌన్ సిఐ గారికి, టౌన్ సిఐ గారికి, ఎస్ఐ గారి గారికి కూడా సహకరిద్దాం, కోఆపరేట్ చేద్దాం.
క్యాషియర్ గారు వారి యొక్క సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నాను. Okay, thank you, thank you sir. Sir, ఇప్పుడు వచ్చిన దాంట్లో ఛాంబర్ ఆఫ్ కామర్స్
నుంచి ఈవినింగ్ పిల్లలు స్కూల్కి ఇంటికి చేరే వరకు ప్రతి బస్సు కూడా ఆటంకం అవుతుంది. మరి ఎందుకు అవుతుంది? చిన్న చిన్న విషయాలు. ఇప్పుడు నేను గమనించిన విషయాలు ఏంటంటే, మీ షాప్ పెద్ద బోర్డు ఉంటుంది, సో అండ్ సో షాప్ అని. మళ్ళీ చిన్న బోర్డు ఎందుకు రోడ్డు కట్ట? నువ్వు అది తీసుకొచ్చి ముంగట పెడతావు షాప్ ముంగట, ఆ బైక్ వాడు ఈ బోర్డు తర్వాత ఆపుతాను బైక్. అర్థమవుతుందా? మీ ఉండే షాప్ ఆల్రెడీ రోడ్లు ఎక్స్పాన్షన్ కాకుండా ఇప్పుడు ఈ కిందకి దిగండి, ఆల్ఫా చికెన్ సెంటర్ అని ఉన్నది, రోడ్డు మీద బోర్డు పెట్టింది ఆల్ఫా చికెన్ సెంటర్ అని ఇంకోటి, దాని వెనక వాడు బైక్ ఆపుతుంది. అంటే కన్జ్యూమర్ అనే వ్యక్తి దాని వెనక ఆపుతాను, దానివల్ల రోడ్ ఎంత అబ్స్ట్రక్షన్ అవుతుంది? My first point ఏంటంటే, మీకు ఒక బోర్డు ఉంది ఆల్రెడీ పైన, ఈ కింద బోర్డు రోడ్ అబ్స్ట్రక్షన్స్ పెట్టడం ఒకటి. రెండోది మీ సామాన్లన్నీ ఇప్పుడు నేను మీరు ఏ గల్లీకన్నా ఉండి ఏ షాప్ అయితే ఆ షాప్ తెలుస్తుంది కిరాణం అంటే బయట ఆయిల్ ఆయిల్ డబ్బాలు పెట్టడం మన వరుసగా, లేకపోతే ఇంకేవో బస్తాలు వరుసగా పెట్టి ఇవన్నీ రోడ్డు మీద పెడుతున్నారు. మీరు ఇవి రోడ్డు మీద పెట్టడం ద్వారా దాని పక్కకి చిన్న చిన్న వెండార్స్ అందరూ అమ్ముకుంటారు, వాళ్ళని మనం ఏమనలేము. చిన్న చిన్న వెండార్స్ కూరగాయలు లేకపోతే ఇంకేవో చిన్న చిన్న అమ్మే వాళ్ళందరూ మీరు ఈ సామాన్లు పెట్టడం ద్వారా దాని పక్కన వాళ్ళు అమ్ముతున్నారు. ఈ సామాన్ల తర్వాత మనకు బైక్స్ అనేవి పార్కింగ్ అవుతుంది. అంటే ఏమైతుంది, హాఫ్ ఆఫ్ the road, me shop నుంచి హాఫ్ రోడ్ పోవడం ఇబ్బంది అవుతుంది. మీరు ఇప్పుడు తాసి చౌరస్తా నుంచి టవర్ సర్కిల్ తీసుకున్న టవర్ సర్కిల్ దగ్గర నుంచి మంచినీళ్ళ బావి, లేదా రామ్ బజార్ నుంచి న్యూ బస్ స్టాండ్, లేదా ఇటు గంజి చౌరస్తా రోడ్, ఏది చూసినా కానీ ఎట్ ఏ టైం రోడ్డు బండ్లు పోవాలంటే ఎక్కడో ఒకడ నాలుగు సార్లు ఆగాల్సి వస్తుంది. అది నేను ఏమంటున్నా అంటే, మీరు బయట పెట్టే ఏవైతే ఫ్లెక్సీస్ అడిషనల్గా మీ షాప్ పేరు ఉండగా ఫ్లెక్సీస్ ఏవైతే పెడుతుందో ఆ ఫ్లెక్సీస్ని కొంచెం రోడ్డు మీద నుంచి తీ- ఆ ఫ్లెక్సీస్ ప్లేస్లో మీ బైక్ పార్క్ అవుతుంది వచ్చి మీ షాప్కి వచ్చే బైక్ పార్క్ అవుతుంది. రెండోది, మీ షాప్కి ఎవరైతే కస్టమర్లు వస్తుందో వాళ్ళు బయట రోడ్డు అబ్స్ట్రక్షన్ కాకుండా బైక్స్ పార్క్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే. మీరు వినబడుతుంది అడుగు ఆయన అడుగు. ఓకే, ఇప్పుడు చెప్పే విషయాలు అర్థమైంది. ఫస్ట్ పాయింట్, మీ షాప్లో ముంగడ పెట్టిన ఫ్లెక్సీల ద్వారా రోడ్ అబ్స్ట్రక్షన్ కావద్దు ఒకటి, అది తీసేయండి. ఎందుకంటే మీ షాప్ ఆల్రెడీ పెద్ద పెద్ద పేర్లు ఉన్నాయి, అందరికి అవేర్నెస్ ఉంటుంది. హోల్సేల్ బిజినెసెస్ Jagtial అంటే హోల్సేల్ బిజినెస్ పెట్టింది పేరు కాబట్టి మీ కస్టమర్ మీ దగ్గరికి వస్తాడు. ఆ చిన్న చిన్న బోర్డు పెట్టి దాన్ని ఇబ్బంది పెట్టారు. రెండోది, మీ సామాన్లు ఏదైతే సామాన్లు మీ షాప్లో అమ్ముతానో అవి బయట డిస్ప్లే చేయాల్సిన అవసరం లేదు, రోడ్డు అబ్స్ట్రక్ట్ చేస్తారు. ఆయిల్ డబ్బాలు పెట్టడం, లేకపోతే ఇతర పెట్టడం లేదా బియ్యం బస్తాలు పెట్టడం, లేకపోతే వీళ్ళు ఏది మన ఫెర్టిలైజర్స్ అయితే యూరియాలు, అంటే మీ సామాన్లు ఏదైతే ఉన్నాయో రోడ్డు మీద వేసేస్తారు, అదొకటి. మూడో విషయం ఏంటంటే ఈ మీ షాప్కి వచ్చే కస్టమర్లు ఇవి బయట ఉండడం ద్వారా వీటికి దూరంగా వెహికల్స్ పార్కింగ్ చేస్తాను. మీరు ఇవి తీసేస్తే అదే ఒక త్రీ ఫోర్ ఫైవ్ ఫీట్స్ లోపల బైక్ మీకు షాప్ ముంగట పార్క్ అవుతుంది, రోడ్ అబ్స్ట్రక్షన్ కాదు. ఈ ఈ విషయాలు మీరు అంటే ఈ విషయాల మీద మీరు అవగాహన చేస్తే రోడ్డు కొంచెం ఫీజిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయింది JAGTIAL అనేది వెహికల్ డెన్సిటీ పెరిగింది. మీకు చెప్పింది ఇప్పుడు one lakh sixty thousand vehicle వరకు రిజిస్ట్రేషన్స్ ఉన్నాయని. ఓన్లీ లోకలీ అనుకుంటే చచ్చిపోయేటి. అంటే మన నిజామాబాద్ హైవే, అటు కరీంనగర్ హైవే, ఇటు ధరంపూర్ ఆల్ రోడ్స్ నుంచి డైలీ డైలీ విలేజెస్ నుంచి వచ్చేటి. ఎందుకు చాలా మంది ఇక్కడ మనం జరిగే బిజినెస్ అనేది విలేజెస్ నుంచి రావడం కోసం జరుగుతుంది. సండే అయితే JAGTIAL అంతా ఖాళీగా ఉంటుంది, ఎందుకు విలేజెస్ నుంచి ఎవరు రారు. సో ఫ్లోటింగ్ పబ్లిక్ ఎక్కువ లేదు JAGTIAL. ఫ్లోటింగ్ పబ్లిక్ ఎక్కువ ఉండదు అంటే మన వెహికల్స్ తో పాటు బయట నుంచి వచ్చే వెహికల్స్ కూడా ఎక్కువ అవుతుంది అని అర్థం. ఇంత డెన్సిటీ వెహికల్స్ ఉన్నప్పుడు మనం కొంచెం డిసిప్లిన్ గా ఉంటే ఆ వెహికల్స్ అనేటివి ఆ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అదే విధంగా పెద్ద పెద్ద ఇప్పుడు మీరు అంటారు మీ బోర్సు దించుకునేటి అని అంటారు, దానికి మీరు మార్నింగ్ నైన్ నైన్ థర్టీ అంటే పిల్లల స్కూల్స్ టైం అయిపోయే లోపల మీరు కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత పిల్లల స్కూల్ అయిపోయిన తర్వాత, ఎందుకంటే స్కూలింగ్ టైంలో బస్ వెహికల్స్ చాలా ఆగుతున్నాయి, దీని మీద కూడా చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. హెవీ వెహికల్స్ కానీ రోడ్ల మీద మీ పార్కింగ్ ఉండడం ద్వారా కానీ వన్ వే వెహికల్ పోవడం. అది కాకుండా కార్లు రాంగ్ పార్కింగ్ బాగా అవుతుంది షాప్ల ముంగట. ఆ కార్ వస్తుంది, సైడ్ ఇండికేటర్ వేస్తాడు, మీ షాప్లో తీసుకొని వాడు నడి రోడ్డు మీద పార్క్ చేసుకొని వస్తాడు. చెప్పాలి వాళ్ళు, బాబు రోడ్డు అబ్స్ట్రక్ట్ అయితే సైడ్కి పెట్టుకుని రండి, ఇట్లా రోడ్ల మీద పార్కింగ్ చేయడం ద్వారా రోడ్డు అబ్స్ట్రక్షన్ అవుతుంది అనే విషయాన్ని కూడా మీరు చెప్తే, మీరు అలవాటు చేస్తే వాళ్ళు అలవాటు అవుతారు. మీకేముంటది, మా కస్టమర్ వచ్చింది కదా మేము పక్కకు పెట్టుకోమంటే పోతాడు కావచ్చు, ఇంకో షాప్ పోతాడు కావచ్చు అని మీరు ఎంటర్టైన్ చేస్తే ఏమైతే టైం తీసుకోవాలి, త్రీ డేస్ తీసుకుంటారా, ఫోర్ డేస్ తీసుకుంటారా, మీ షాపింగ్ ఏరియాలో మీరు బయట పెట్టిన ఫ్లెక్సీలు కానీ లేకపోతే సామాన్లు కానీ బయట పెట్టకుండా మాకు కోఆపరేట్ చేసి మీ మీ షాప్కి వచ్చే వెహికల్స్ ద్వారా రోడ్ కన్స్ట్రక్షన్ కాకుండా మీ షాప్ దగ్గర వరకు పెట్టించుకుంటే మాకు షాపులకు షాపుల నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది మాది మెయిన్. తర్వాత మేము చేసే ఎన్ఫోర్స్మెంట్ వర్క్లో కూడా ఇప్పటి వరకు ఎవరిని ఏ షాప్ వాళ్ళని మేము డిస్టర్బ్ చేయలేదు, మీకు చెప్పడం కూడా చెప్పలేదు ఇట్లా జరుగుతుంది ఇది అవుతుంది అని. దానికోసమే అవేర్నెస్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా మీకు మా తరపు నుంచి ఏమైనా ఇబ్బందులు అయితే, అంటే ఇప్పటికి నాకు తెలిసి ఒక పది పదిహేను కంప్లైంట్స్ రేజ్ చేసి నాకే ఫొటోస్ పెట్టుకుంటా, ఏంటిది సార్ ఈ కంగనాలు కాడ మేము ఎట్లా పోవాలి సార్, ఇన్ని పనులు ఉన్నాయి, ఆ కంగనాలు షాప్ అతను మాతో గొడవ పెట్టుకుంటాడు అతను, ఇంక్లూడింగ్ అంటే ప్రెస్ పీపుల్స్ కూడా దానివల్ల అబ్స్ట్రక్షన్ అయింది, ఇబ్బంది పడతాను. ఎందుకు ఆటో పోతుంది, ఒక స్కూల్ ఆటో పోతుంది, మొత్తం కంగనాలు కూడా అందరూ వెహికల్స్ ఆపి ఇంకో వెహికల్ వస్తుంది, ఆ వెహికల్ అక్కడ ఆపేసింది, ఈ బండి అటు పోతలేదు, ఎందుకంటే దిగి అడుగుతా షాప్ వాళ్ళు కూడా పెట్టుకుంటారు. అట్లా మీకు కూడా ఇబ్బంది కేసులు అయితే వీటికి సంబంధించి ఈ ట్రాఫిక్ సంబంధించి మా తరపు నుంచి ముఖ్య విన్నపం ఏంటంటే మీకు కావాల్సిన టైం త్రీ డేస్ తీసుకుంటారా, ఫోర్ డేస్ తీసుకుంటారా, ఆ టైం తర్వాత మేము ఎన్ఫోర్స్మెంట్ టైం స్టార్ట్ చేస్తాం. మీరు చెప్పినాకనే మీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ మా ఇన్స్పెక్టర్ గారు, మా ఎస్ఐ గారు చెప్తాడు, మీరు చెప్పిన టైంలో ఏవైతే చెప్తున్నాం మేము ఫ్లెక్సీస్ కానీ సామాన్లు కానీ బయట పెట్టకండి. మీ బోర్డు మీకు మంచిగానే ఉంటుంది కదా, బయట ఒక ఫ్లెక్సీ నేను ప్రతి షాప్ ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ ప్రతి షాప్కి అదొకటి రోడ్డు మీదకి వస్తుంది. దాని తర్వాత సామాను, దాని తర్వాత parking, half of the road దానివల్ల డిస్టర్బ్ అవుతుంది. అది చాలా చిన్న విషయం. ఆ ఫ్లెక్సీ ఆ సామాన్ తీసేస్తే ఆ బండి మీ షాప్ కూడా పార్క్ అవుతుంది. దాని ద్వారా రోడ్డుకు ఒక కొంత భాగం కలిసి వస్తుంది, ట్రాఫిక్ ఈజీగా ఉంటుంది. అండ్ స్కూల్ టైమింగ్స్ లో ఏదైతే మెయిన్ స్కూల్ టైమింగ్స్ లో ఉంటుందో ఆ టైమింగ్స్ లో హెవీ వెహికల్స్ లోపల రానియాలి. ట్రావెల్స్ లో చెప్పేది ఏంటంటే morning hours, evening hours heavy vehicles congestion roads ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు లడ్డు కాజా కాడ మేము ఇప్పుడు అది ఏర్పాటు చేస్తున్నాం సెవెన్ ఫీట్ హైట్స్ లో. ఇవాళ రేపు అయిపోతుంది. అలా మన లడ్డు కాజా నుంచి రైట్ మస్జిద్ పోయే రోడ్ హెవీ వెహికల్స్ పోకుండా బ్యారికేడ్ చేసేస్తున్నాం పైనుంచి, హెవీ వెహికల్స్ వెళ్ళాయి. ఇంకా చాలా ప్రదేశాల్లో కూడా ఇట్లా చేస్తాం. Already it has to be done. R and B దాకా నేను చెప్పినాం, చేస్తున్నాం. మీ హెవీ వెహికల్స్ పోవడం ద్వారా ఆ లేన్ అంతా ఏమైపోతుంది అని అంటే డిస్టర్బ్ అయిపోతుంది. దానికి ఓన్లీ అది ఏ టైంలో అయితే మీకు బాగుంటుందో చెప్తే దాన్ని బట్టి ట్రాఫిక్ వాళ్ళు దానికి ట్రాఫిక్ డైవర్షన్ సంబంధించిన అన్ని అరేంజ్మెంట్ చేస్తాం. స్టాపర్లు వేయడం, మూవబుల్ బ్యారికేడ్స్ చేయడం, మీకు ఏ రూట్ అయితే కంఫర్ట్ ఉంటుంది, ఆ రూట్లో ఏ టైమింగ్ లో బాగుంటుందో ఆ టైమింగ్ లో తప్పకుండా మీకు ఏ ఏ ఇబ్బంది కలగకుండా మామూలు పెడెస్ట్రియన్ కానీ స్కూల్కి వెళ్ళే పీపుల్ కానీ రోడ్డు కానీ అంటే వెర్నాక్యులర్ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ అంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది మీరు మీ సజెషన్స్ ఇవ్వండి. మేము మా వంతుగా మాకు కావాల్సిన సహాయ సహకారాలు దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ తీసుకొని మీకు అనుకూలంగా సిటీలో ట్రాఫిక్ అనేది బాగున్నది అనే పేరు తీసుకురావడం కోసం మీరు మాకు సహాయ సహకారాలు అందించాలి. మేము ఏదైనా కానీ కోఆపరేటివ్ ధోరణి పోతాం. మీతో ఈ అవేర్నెస్ మీటింగ్ పెట్టింది కూడా అందుకే. మేము ఎట్టి పరిస్థితులు ఎన్ఫోర్స్ చేయాలనుకోవట్లేదు. మీ అందరికి చెప్పేది మీ బిజినెస్ పీపుల్ మీరు చెప్పుకున్నాక మేము దాన్ని అనుకూలంగా తయారు చేసుకున్నాక మేము కూడా మా సహాయ సహకారాలు అందించి ఈ జగిత్యాల జిల్లాలో ట్రాఫిక్ బాగున్నది, బాగాలేదు, అస్తవ్యస్తంగా ఉన్న వాళ్ళందరూ బాగున్నదని అనిపించాలనేది మా యొక్క లక్ష్యం. దానికి మీరు అందరూ కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను.
నేను ప్రధానంగా సార్ టవర్ నుండి ఈ గంజ్ రోడ్ సార్, మన హాస్పిటల్ రోడ్ల డిగ్రీ కాలేజ్ ఉన్నది, హై స్కూల్ ఉన్నది, మహిళా కాలేజ్ ఉన్నది. నేను సార్ ఈ టవర్ కాడ నుంచి ఈ వైపు ఆ టవర్ ఒకటి సిద్ధార్థం రామ్ బజార్ ఈ వరన సార్ ఎయిట్ టు నైన్ చాలా పీక్ టైం సార్, అంటే మూవింగ్లో ఉంటుంది సార్ స్కూల్. ఆ టైంలో ఒకటి వీళ్ళు ఏం చేస్తున్నారంటే సార్, ఈ correct eight thirty to nine thirty ten లోపలనే వీళ్ళ షాప్లో ముందట లారీలు కనబడుతుంది. నేను సార్ నంబర్ ఆఫ్ టైమ్స్ నేను కూడా రిక్వెస్ట్ చేసిన,
దానికి ఐడియల్ టైం అనేది వాళ్ళకి చెప్పండి. ఐడియల్ టైం ఏదైతే ప్రపోజ్ చేస్తారో ఆ టైంలో వాళ్ళు రెడీ పెట్టుకుంటారు. ఐడియల్ టైం చెప్పండి. ఈ టైం కాకుండా ఏ టైంలో అయితే వాళ్ళ వాళ్ళ కంఫర్ట్, ట్రాఫిక్ కంఫర్ట్ మీరు కూర్చొని డిస్కస్ చేస్తే అదే టైం వాళ్ళకి ఫ్లెక్సిబుల్ ఇస్తారు. ఇప్పుడు ఏ time school timings eight thirty to nine thirty ten అంటుంది, evening four thirty to five thirty six ఉంటుంది. ఈ టైమింగ్స్ అలా కాకుండా మిగతా ఏ టైంలో అయితే వాళ్ళకు లేబర్ అవైలబుల్ ఉంటారు, మనకు ఫ్రీగా దాన్ని తీసుకోగలుగుతాము. ఆ టైమింగ్లోనే వాళ్ళకి ఎగ్జిట్ ఇస్తే అదే టైమింగ్లో హెవీ వెహికల్స్ వస్తాయి. వాళ్ళకి ఇబ్బంది, మనకి ఇబ్బంది లేకుండా.
ముందు మాట్లాడుకున్నాము నైన్ థర్టీ దాకా టైం ఇవ్వండి అని వాళ్ళు అడిగి అడిగింది సార్ ఇంతకుముందు. కానీ ఆ టైంలో సార్
ఆఫ్టర్ నైన్ థర్టీ కాదా? ఆఫ్టర్ నైన్ థర్టీ ఇబ్బందా?
అంటే నేను ఏమంటున్నానంటే చాలా స్కూల్స్ నుంచి కంప్లైంట్ ఏంటంటే ఈ బస్సులు పోకుండా మొత్తం అంటే not only the heavy vehicles, ఈ టూ వీలర్స్ షాపుల ముంగట ఉన్నాయి కూడా ఈ గల్లీలలో చచ్చిపోవాలంటే అన్ని నేరో, అంటే ఆ మెయిన్ రోడ్ తప్పితే మిగతా జగిత్యాలంతా నేరో రోడ్స్ ఉంది. నా వెహికల్ ఇప్పుడు ఇక్కడికి రావడానికి నాలుగైదు సార్లు సైడ్ చేసుకొని బండ్లు తీపించేస్తాం. ఏది ఓల్డ్ బస్ స్టాండ్, మన ఓల్డ్ బస్ స్టాండ్, మన మెడికల్ మన హాస్పిటల్, ఇదే స్ట్రీట్ ఇక్కడ వరకు రావడానికి ఒక నాలుగు సార్లు సైడ్ చేసుకొని బండ్లు తీపించుకుంటూ వచ్చింది. చూస్తే ఏమున్నది, టెంప్లెక్సీస్, సామాను, కొంతమంది పార్కింగ్. ఈ మధ్యలో ఏం చేస్తాను, చిన్న చిన్న వెండార్స్ ఏదో అది అమ్ముకుంటారు ఇది అమ్ముకుంటారు, ఆ మధ్యలో పెట్టేస్తారు. మీరు ఈ స్పేస్ ఇస్తారు కాబట్టి వాళ్ళు పెడతారు, లేకపోతే వాళ్ళ ప్లేస్లో వాళ్ళు అమ్ముకుంటారు. మనకు మార్కెట్ ఉన్నది, చాలా ప్లేసెస్ ఉన్నాయి. నేను ఏమంటే మీరు మీరు ఏదైతే కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే స్ట్రీమ్ లైన్ చేయాలి.
యాక్చువల్గా సార్, ఆ ఏరియాలో మా వెహికల్స్తో అయితే ట్రాఫిక్ జామ్ కాదు సార్. అక్కడ number of tea tea stalls ఉన్నాయి. ఆ టీ స్టాల్స్ వచ్చే వాళ్ళు బండ్లు మొత్తం రోడ్డు మీద పెట్టేసి వెళ్తారు సార్. మా హెవీ వెహికల్ కాదు సార్, ఒక కార్ అక్కడ నుంచి పాస్ కావాలన్నా కూడా వీలు కాదు సార్.
ఇప్పుడు మేము ఓకే, మేము నిన్న నుంచి already we have drive special drive start చేసినాం.
అది కంట్రోల్ మాత్రం
నిన్న almost without number plate vehicles ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు సీజ్ చేసినాం. డైలీ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మీరు ఎక్కడైతే హెవీ వెహికల్స్ పార్కింగ్, మీరు ఈ టీ స్టాల్స్ ఇవన్నిటికీ ఇప్పుడు మా ట్రాఫిక్ వాళ్ళు వెళ్తారు, ప్రతి ఒక్కరికి అవేర్నెస్ చేస్తారు. వాళ్ళ షాప్ ముంగట కానీ మెయిన్ రోడ్ కానీ అబ్స్ట్రక్షన్ అయితే we will impose fine. వాళ్ళకి చెప్తాం, టైం ఇస్తాం, ample time three days one week time ఇచ్చి అందరికి దానికి కావాల్సిన అరేంజ్మెంట్ చేసుకోమని చెప్తాం. దాని తర్వాత ఎవరు ఏమి చేసినా కంపల్సరీ ఆ వెహికల్స్, పెద్ద వెహికల్స్ ఏదైతే టోచర్ గారు తీసుకుంటాం, ఆ వెహికల్స్ పట్టుకెళ్తాం. ఆ ఏదైతే షాప్ ఉందో ఆ షాప్ మీద రోడ్ అబ్స్ట్రక్షన్ ఫైన్ ఇంపోజ్ చేస్తాం. We'll put the letter to commercial department.
Concentration చేస్తున్నారు సార్, అది ఓకే, గుడ్ ఫర్ పిల్లలకి. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఏ స్కూల్ అయినా కనీసం వాళ్ళకి బస్సు కానీ వాళ్ళ వ్యాన్స్ కానీ పార్కింగ్ ఫెసిలిటీస్ వాళ్ళకు ఉండాలి సార్. వాళ్ళు రోడ్డు మీద బస్సు నిలబెట్టేసి పిల్లలు తీసుకెళ్తున్నారు. స్కూల్ పర్మిషన్ ఉన్నప్పుడు ఇది మాత్రం ఖచ్చితంగా ఉండాలి సార్. ఇప్పుడు పర్మిషన్ ఇచ్చినప్పుడు వాళ్ళకి కనీసం వాళ్ళ బస్ కానీ కార్ కానీ పార్కింగ్ చేయకుండా కూడా వాళ్ళ స్కూల్స్ ఉంటున్నాయి సార్.
యాక్చువల్గా స్కూల్ వెహికల్స్ పర్మిషన్ ఎంవీఐ నుంచి వస్తుంది. స్కూల్ బిల్డింగ్ రెన్యువల్ సంబంధించి మా దగ్గరికి వస్తుంది. It's already వాళ్ళు తీసేసుకొని ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. పార్కింగ్ విషయం చెక్ చేసుకొని రెన్యువల్ చేయాల్సింది మేము. ఇప్పుడు నేను వచ్చిన కానీ అయితే ఏ ఒక్క రెన్యువల్ బిల్డింగ్ రాలేదు. Already it has been renewal, ఇంతకుముందు అయిపోయి ఉన్నాయి రెన్యువల్. ఈ మీకెట్లయితే అవేర్నెస్ పెట్టామో ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ కూడా ఉన్నది. స్కూల్ యజమాన్యాలు, కాలేజ్ యజమాన్యాలతో మీటింగ్ ఉన్నది. ఆ మీటింగ్ లో అదొకటే కాదు, ఆ బండికి ఫిట్నెస్ ఉన్నదా లేదా, ఆ డ్రైవర్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నదా లేదా, ఆ డ్రైవర్ మీద ఇంతకుముందు ప్రీవియస్ హిస్టరీ ఏమన్నా ఉన్నదా, అంటే కేసెస్ ఏమన్నా ఉన్నాయా, ఈవ్టీజింగ్ లాంటి అమ్మాయిలను చేయడం లాంటి కేసెస్ ఏమన్నా ఉన్నాయా, వాళ్ళ డాటా మొత్తం తెప్పించుకుంటున్నాం మేము. ఆ సీసీటీవీఎస్ వెరిఫై చేసుకుంటాం వాళ్ళ హ్యాండ్స్ రెడీ. అటువంటి డ్రైవర్లు ఉన్నా తీసేస్తాం.
రెండు విషయాలు. ఒకటి, హెల్మెట్ అవేర్నెస్. ఈ మధ్య సోషల్ మీడియాలో టౌన్ పరిధిలో, అర్బన్ ఏరియాలో ఉంటుంది, అసలు నేరం కాదు అని వస్తుంది.
సోషల్ మీడియా ఇస్తున్నారు.
అని నేను ఏమంటున్నా అంటే అర్బన్ ఏరియాలో రోడ్లు ధూళితో చేస్తానా, పరుపులతో చేస్తున్నా?
అంటే స్పీడ్ తక్కువ సార్.
ఎక్కడైనా ఎక్కడైనా స్పీడ్ ఎందుకు? యూ నేను చెప్తున్నా, నేను లైఫ్లో చూసిన యూటర్న్ తిరిగేటప్పుడు పడి ఆ దాని ఉంటుంది కదా ఎడ్జ్ మీద పడి తలకాయ చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. యూటర్న్ ఎంత ఎంత స్పీడ్లో తిప్పుతావు? టెన్ కేఎం స్పీడ్లో కూడా యూటర్న్ తిప్పుతావు నువ్వు. ఇప్పుడు యాక్సిడెంట్ అనేది మనం పద్ధతి ప్రకారం పోతాం, ఎదుటి పద్ధతి ప్రకారం రానే కదా మనం అన్ని పెట్టుకోవాల్సింది. ఇప్పుడు మనము తాగము, ఒక పద్ధతి ప్రకారం నలభై స్పీడ్తోనే పోతాము, హెల్మెట్ పెట్టుకుంటాము, అన్ని పెట్టుకుంటాము. ఎదుటి వ్యక్తికి కూడా అదే ట్రాఫిక్ రూల్స్ పాటించి వస్తేనే కదా మనం safe. Accident means without our knowledge, without our intention. అందుకే కదా యాక్సిడెంట్ ఇంతకు తక్కువ పనిష్మెంట్ అనేది ఇప్పుడు పెంచిండు. యాక్సిడెంట్ అనేది కావాలని చేసేది కాదు, అనుకోకుండా జరిగేది. అనుకోకుండా జరిగే వాటికి మనం ఎట్టి పరిస్థితులు ఎట్లా ఉండాలి? సమయత్తమై ఉండాలి. దానివల్ల ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి హెల్మెట్ పెట్టుకుంటే మనకే మంచిది. ఏముంటుంది, ఒక జస్ట్ ఫోన్ మాట్లాడే ఇబ్బంది, అదే వైర్లెస్ హెడ్సెట్ అది వేసేసుకొని పెట్టుకుంటే క్లిక్ చేసుకుంటూ మాట్లాడతారు. బట్ చాలా మంది సేఫ్ అయింది. నేను నేను రంగాలపల్లి ఎస్ఐ ఉండేటప్పుడు హైవే మీద, రంగాలపల్లి అంటే వరంగల్ టు హైదరాబాద్ హైవే, ఒక వ్యక్తి మన ఎఫ్జెడ్ ఆ ఫ్రేజర్ బండి అనుకుంటా, ఈ మన గాలాలు వేసేది కట్టెలాంటి దాన్ని కట్టుకొని విపరీతమైన one fifty speed one twenty helmet పెట్టుకున్నాడు, వస్తుండు. ఆ ఎదురుగా యూటర్న్ బండి వస్తే ఎగిరి పడితే ఆ హెల్మెట్ ముక్కలు ముక్కలైనా నాకు ఏం కాదు.
దించేసుకుంటాం. వాళ్ళు వచ్చిన తక్కువ వెహికల్స్ ఎట్ టైం ఎప్పుడు ఒకసారి ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మాత్రమే బాగా రావడం జరుగుతుంది. మిగతా రోజులలో చాలా తక్కువ ఉంటాయి సార్. అంటే ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ అని అంటున్నారు కాబట్టి చెప్పడం జరుగుతుంది సార్. మాకున్న ఐదు ట్రాన్స్పోర్ట్లో ఉన్నాము, ఐదు ట్రాన్స్పోర్ట్లో ఇట్లా వస్తాం, ఒక టూ అవర్స్ ఎక్కువ ఉండకుండా మేము వెళ్ళిపోతాం. మన డిస్టర్బెన్స్ కాకుండా చూసుకుంటాం సార్.
ఓకే, ఇవాళ నైట్ నేను మన తెలియజేస్తున్నా, మీకు ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా always we will help for you. కాకపోతే ఏంటంటే జగిత్యాల ట్రాఫిక్ అనేది రూపురేఖలు అయితే మారాలి. దాన్ని మనం అంటే ఇట్లా మాటలతో పరస్పర అంగీకారంతో చేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటాను. మీరు అందరూ కోఆపరేట్ చేయాలి. నేను అడిగిన చాలా చిన్న విషయాలు, ఆ చిన్న విషయాలు మీరు రెక్టిఫై చేస్తే ట్రాఫిక్ ఆల్మోస్ట్ ఒక థర్టీ పర్సెంట్ గాడిలోకి వస్తుంది. తర్వాత మా ఎన్ఫోర్స్మెంట్ తోటి ఆల్మోస్ట్.
కార్యక్రమాన్ని మరి వారి సూచనలు చేసేందుకే కండక్ట్ చేయడం జరిగింది. కాకపోతే సార్ ముందు మాట్లాడండి అని అంటే మనకు ఏర్పడే ఇబ్బందులు, తలపోయే ఇబ్బందుల గురించి కొన్ని చెప్పడం జరిగింది. దీనిలో మన దుకాణం పరిధి లోపల మనం సామాన్ లోపల పెట్టుకున్నాడు, అది మన బాధ్యత. ఒకరు సూచిస్తా సూచించడం జరుగుతుంది అంటే మనం అది మనం అతిక్రమించినప్పుడే సూచిస్తుంది. మనం సాధ్యమైనంత వరకు మన దుకాణం ముంగట షాప్స్లో బండి పెట్టినప్పుడు మనం దుకాణంలో వచ్చిన కస్టమర్ ఎంత ముఖ్యమో రోడ్డు మీద కూడా ఇబ్బంది కాకుండా చూడడం కూడా మన బాధ్యతనే. కొంచెం లైన్ కొద్ది వెహికల్స్ పెట్టుకుంటే వాస్తవంగా ఎవరికి ఇబ్బంది కాదు. వాళ్ళు వచ్చిన అధికారి కూడా అదే వరుస క్రమంలో ఒకటి ఉండే వారిని ఎందుకు ఇబ్బంది చేసుడు అని ఆలోచించే పరిస్థితి. కానీ ఒక బండి దుకాణం ముంగట ఉంటుంది, ఇంకొక బండి రోడ్డు మీద ఉంటుంది, ఆ బండి తర్వాత ఇంకొక బండి ఉంటే అధికారి కూడా ఖచ్చితంగా నైన్టీ నైన్ పర్సెంట్ టవర్ను టచ్ కాకుండానే ఈ నాయుడు అంటే ఓల్డ్ నాయుడు హాస్పిటల్ రోడ్ నుంచి ధర్మపూర్ రోడ్ నుంచి వెళ్ళిపోతుంది. దయచేసి వ్యాపారస్తులు సహకరించాలి, మన వ్యాపార ప్రాంగణాలకు వచ్చే వినియోగదారులు సహకరించాలి.
దీనికి తగ్గట్టు దయచేసి కొంచెం మీరు కూడా సహకరించి, ఎందుకంటే వ్యాపారాలు బాగా పడిపోయినాయి సార్. ఒడిదొడుకుల మధ్య వ్యాపారాలు నడుస్తున్నాయి. అది మీ సమస్య కాదు, మా సమస్య. మేము పోటీతత్వంతో వ్యాపారాలను పోటీతత్వంతో నడుపుతున్నాం. ఎందుకంటే బయటకు వెళ్ళి వచ్చే షాపింగ్ మాల్స్ తోటి స్థానిక వ్యాపారం చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నాం. ఇక ఇటువంటి పరిస్థితుల్లో కూడా కొంచెం మేము నిజంగా కూడా మేము మీకు సహకరిస్తామని చెప్పి సభాముఖంగా చెప్తున్నాం.
ఒకటే పిలుపు మేరకు ఒక ఫోన్ కాల్తో ఇంతమంది ఈ కార్యక్రమానికి అటెండ్ చేసి నిజంగా వాస్తవంగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మరొకమారు. Thank you, thank you very much Kantala Srinivas గారు. Thank you very much. Thank you, thank you. Chamber of Commerce సదా మీ సేవలో మీ traffic S I Ramachandram. Thank you, thank you very much. Thank you, thank you very much. సదా.